హైదరాబాద్ వ్యాప్తంగా గణేష్ నిమజ్జనాలు ఊపందుకున్నాయి. ఈ క్రమంలోనే మనం ప్రస్తుతం ట్యాంక్ బండ్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా ఎంతమందిని డిప్లాయ్ చేశారనే విషయాలు మనకు వివరించడానికి ఈ జోన్ డీసీపీ గారు ఉన్నారు మనతో. సార్ చెప్పండి, ఎంతమందిని డిప్లాయ్ చేశారు, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇక్కడ దాదాపుగా ఈ ట్యాంక్ బండ్ all around ట్యాంక్ బండ్ దాదాపుగా ఒక వెయ్యి మంది పోలీస్ సిబ్బంది డిప్లాయ్ చేయడం జరిగింది. తర్వాత క్రేన్లు వచ్చేసి ఇక్కడ పీపుల్ ప్లాజాలో ఎనిమిది క్రేన్లు ఉన్నాయి. తర్వాత పీవీ ఘాట్ పక్కన రెండు క్రేన్లు, నల్లగుట్టలో రెండు క్రేన్లు, అదేవిధంగా ఈ మన ఇందిరా పార్క్ ఆపోజిట్ ఎన్టీఆర్ స్టేడియంలో అక్కడ నాలుగు క్రేన్లు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి నుండి ఊపందుకుంది. నిన్న ఐదవ రోజు ఐదవ రోజు నుంచి వినాయక నిమజ్జనాలు ఊపందుకున్నాయి. గత రాత్రి నాలుగు వేల మూడు వందల విగ్రహాలు నిమజ్జనం జరిగింది ఉదయం ఆరు గంటల వరకు. ఆరు నుండి ఇప్పటి వరకు దాదాపు రెండు వందల విగ్రహాలు పీపుల్ ప్లాజాలో నిమజ్జనం చేయడం జరిగింది.
సార్, మొత్తం తెలంగాణ హైదరాబాద్ పరంగా ఇక్కడ ఎన్ని విగ్రహాలు నిమజ్జనం అవ్వచ్చని మీకు ఇన్ఫర్మేషన్ ఉంది?
అట్లా ఇదమిద్దంగా ఇక్కడ ఇన్ని విగ్రహాలు నిమజ్జనం అవుతాయని మనం చెప్పలేము. ఎందుకంటే నిర్వాహకులు కొంతమంది ట్యాంక్ ట్యాంక్ బండ్కి వస్తారు, కొంతమంది అటు ఊరుకు హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే దగ్గరలో ఉండే చెరువులలోకి వెళ్తారు. ఎవరు ఎక్కడికి వెళ్తారని మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది.
Sir, biggest task Khairatabad Ganesh, దానికోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం కొరకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. మన ఎన్టీఆర్ ఘాట్లో, ఎన్టీఆర్ మార్గ్లో అక్కడ ఒక ప్రత్యేక స్థలాన్ని ఎంపిక చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక పెద్ద మాస్టర్ క్రేన్ అనేదాన్ని అక్కడ ఏర్పాటు చేసింది. గణేష్ ఖైరతాబాద్ గణేష్ విగ్రహం ఊరేగింపుగా తీసుకొచ్చిన తర్వాత డైరెక్ట్గా అక్కడికి తీసుకొస్తారు. అక్కడే దాన్ని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఆ ఖైరతాబాద్ గణేష్ వచ్చే మార్గంలో ఎక్కడ కూడా కేబుల్స్ కానీ, తర్వాత ఎలక్ట్రికల్ వైర్లు కానీ ఇవేవీ లేకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ చెట్ల కొమ్మలు ఏమైనా అడ్డు వస్తున్నాయో చూసుకొని వాటిని కూడా మున్సిపల్ సిబ్బంది ముందే వాటిని క్లియర్ చేసి క్లీన్ చేయడం జరిగింది. ఆ యొక్క పాత ఏదైతే ఉందో, మార్గం ఏదైతే ఉందో వాటిని క్లియర్గా పెట్టడం జరిగింది. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు ముందే తీసుకోవడం జరిగింది. తర్వాత నిర్వాహకులకు ముందే సూచనలు కూడా చేయడం జరిగింది. ఆ హైదరాబాద్ కమిషనర్ గారు శ్రీ సివి ఆనంద్ గారు, అదేవిధంగా ట్రాఫిక్ పరంగా జోయల్ డేవిస్ గారు వీళ్ళకు పలు సూచనలు చేశారు ముందే. అదేవిధంగా మేము కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు స్పాట్లో వాళ్ళకి క్షేమంగా ఎట్లా తీసుకెళ్లాలనేది కూడా మేము వాళ్ళకి సూచిస్తాం.
సార్, ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని గంటల్లోపు నిమజ్జనం కంప్లీట్ చేయాలని మీరు భావిస్తున్నారు?
దానికి ప్రత్యేకంగా ఇన్ని గంటలు అనేది ఒక నిబంధన అంటూ ఏమీ లేదు. కాకపోతే వాళ్ళు నిర్వాహకులు ముందుగానే స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. అతి త్వరగానే త్వరగానే వాళ్ళ యొక్క శోభయాత్రను ముగించుకొని నిమజ్జనం చేద్దామని చెప్పేసి వాళ్ళ యొక్క షార్టెస్ట్ రూట్ను ముందే ఎంచుకున్నారు. ఆ షార్టెస్ట్ రూట్ ఏదైతే ఉందో తొందరగానే అయిపోతుంది అనుకుంటున్నాం.
సార్, ఫైనల్గా పబ్లిక్కి వచ్చే భక్తులకి మీరు చేసే సూచనలు ఏంటి?
ముఖ్యంగా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది పీపుల్ ప్లాజాలో. అంటే మన ఇక్కడ ఏది H M D A parking place Prasad IMAX పక్కన ఉంటుంది, అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది పబ్లిక్ కొరకు. ఇది ప్రజలంతా కూడా గమనించాలి. అదేవిధంగా సెక్రటరియట్ పక్కన రేస్ కోర్స్ రోడ్ అని ఉంటుంది, అక్కడ కూడా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రసాద్ ఐమాక్స్కి ఆపోజిట్ కూడా జిహెచ్ఎంసీ ఓపెన్ ల్యాండ్ ఉంది, అందులో కూడా మేము పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరున్నా సరే పిల్లల్ని తీసుకొని, లేడీస్ని తీసుకొని వాళ్ళు వాహనాలు తీసుకొని వచ్చినట్టయితే ఈ పార్కింగ్ ఏర్పాటు చేసిన ప్రదేశంలో వాళ్ళు వాహనాన్ని పార్క్ చేసుకొని వాళ్ళు నిమజ్జనానికి వెళ్ళడం కానీ లేదా నిమజ్జనాన్ని దర్శించుకోవడం కానీ వెళ్ళొచ్చు. వేరే చోట్ల ఎక్కడ కూడా రోడ్డు పక్కన కానీ ఇష్టం వచ్చిన చోట మా వెహికల్స్ పార్క్ చేసి అందరికీ ఇబ్బంది కలిగి కలిగించవద్దు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, న్యూసెన్స్ క్రియేట్ చేసే వరకు మీరు ఇచ్చే హెచ్చరికలు ఏంటి?
జనరల్గా న్యూసెన్స్ ఎవరు ఇంటెన్షనల్గా చేయరు, ఇది ఎవరు ఆకతాయిలు ఒకరిద్దరు చేస్తారు. కానీ మేము ఆ రోడ్డు మొత్తం కూడా ప్రతి దగ్గర కూడా రోడ్డు మొత్తం ఇటు లా అండ్ ఆర్డర్ పరంగా కానీ ట్రాఫిక్ పరంగా కానీ అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. తర్వాత పెద్ద ఎత్తున పోలీసులు మోహరించడం జరిగింది. ఎలాంటి ఇవి జరగకుండా ప్రశాంతంగా అయిపోద్దని చెప్పేసి చెప్తున్నాం.
Thank you sir. So so చూసుకున్నట్లయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అనుకున్న విధంగా ప్రణాళికాబద్ధంగా పూర్తి స్థాయిలో నిమజ్జనాలు క్షేమంగా కంప్లీట్ చేయాలని తెలంగాణ పోలీసు, ఎస్పెషల్లీ హైదరాబాద్ పోలీసు అయితే భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు మొత్తం పూర్తి చేయడం జరిగింది. సో కెమెరా పర్సన్ రాజేంద్రతో లింగారెడ్డి, హైదరాబాద్. Thank you.